Hello friends, welcome back to our channel. మీకు పని ఉన్నప్పటికీ మీరు ఎల్లప్పుడూ లెక్కలేనన్ని నిమిషాల పాటు కిటికీలోంచి చూస్తున్నారా? మీరు పనికిరాని సమాచారాన్ని పరిశోధిస్తారా? లేదా మీకు మరింత ముఖ్యమైన పనులు ఉన్నాయని మీకు తెలిసినప్పుడు ఇంటర్నెట్లో గేమ్లు ఆడుతున్నారా? మీరు వాయిదా వేసే ధోరణి కలిగి ఉన్నారని అంగీకరించడానికి ఇది సమయం కావచ్చు. మీ సమయాన్ని మరింత ప్రభావవంతంగా నిర్వహించడంలో కీలకం ఏంటంటే పరధ్యానాన్ని తగ్గించడం, మీరు పూర్తి చేయాల్సిన ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టడం మరియు మీ ఉత్పాదకతను అంచనా వేసే నమ్మకమైన మార్గాన్ని కనుగొనడం. ఇంటర్నెట్కు దూరంగా ఉండండి. ఇంటర్నెట్ చాలా అరుదుగా ఒక క్లిక్ లేదా ట్యాప్ దూరంలో ఉన్నందున మా వివిధ బుక్ మార్క్ సైట్లను తనిఖీ చేయాలనే కోరికతో మేము నిరంతరం పోరాడడంలో ఆశ్చర్యం లేదు. మీరు సమయాన్ని వృధా చేయడం మానేసి ఏదైనా పని చేయాలని మీకు తెలిసినప్పుడు వాయిదా వేయడాన్ని నివారించడానికి ఇంటర్నెట్ను నివారించడం సులభమైన మార్గం. మీ ఈమెయిల్ ఇన్బాక్స్ని మూసి ఉంచండి. మైక్రోసాఫ్ట్ ఉద్యోగుల సర్వేలో వారు ఒక ఈమెయిల్కు ప్రతిస్పందించడానికి సగటున పది నిమిషాలు వెచ్చిస్తారు మరియు ఆ తర్వాత పదిహేను నిమిషాలు చేతిలో ఉన్న పనులపై దృష్టి సారిస్తారు. మీరు నిజంగా ఒక నిర్దిష్ట పనిపై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉన్నట్లయితే మీ ఈమెయిల్పై స్వీయ ప్రత్యుత్తరాన్ని సెట్ చేయండి మరియు మీరు పనిని పూర్తి చేసే వరకు దాన్ని తనిఖీ చేయకుండా ఉండండి. మీ పని అంతా ఒకే పరికరంలో చేయండి. స్ప్రెడ్షీట్లో పని చేయడానికి ల్యాప్టాప్, ఈమెయిల్ను తనిఖీ చేయడానికి మీ ఫోన్ మరియు ప్రజెంటేషన్ను పైకి లాగడానికి ట్యాబ్లెట్ మధ్య మారడం విపత్తు కోసం ఒక రెసిపీ. మీరు పరికరాల మధ్య కదిలే ప్రతిసారి మీరు పరధ్యానానికి లేదా రెండింటికి లొంగిపోయే అవకాశం ఉంది. ఆపై మీపై దృష్టి పెట్టాలి. వీలైనంత తరచుగా మీరు ప్రారంభించడానికి ముందు ప్రిపరేషన్ వ్యవధిలో మీకు అవసరమైన ప్రతిదాన్ని ఒకే పరికరంలో సేకరించడానికి ప్రయత్నించండి. తద్వారా మీరు ఒక పరికరం నుంచి పని చేయొచ్చు. ఒక షెడ్యూల్ రాయండి. చాలామంది వ్యక్తులు పూర్తి క్యాలెండర్ను ఉంచాలనే ఆలోచనను ద్వేషిస్తారు. కానీ అన్ని షెడ్యూలింగ్లు ఇలా పూర్తి కానవసరం లేదు. మీరు నిర్దిష్ట పనిని పూర్తి చేయడానికి బయలుదేరినప్పుడు టాస్క్ కోసం జాబితా, రూపురేఖలు లేదా వర్తించే టైం టేబుల్ను రూపొందించడానికి ఐదు నిమిషాలు కేటాయించండి. మీకు నిర్వహించదగిన కాలపరిమితిని అందించడం ద్వారా మీరు చేతిలో ఉన్న పనికి మిమ్మల్ని మీరు పట్టుకునే అవకాశం ఉంది. నెమ్మదిగా వెళ్ళు. సమయ నిర్వహణకు పూర్తిగా వ్యతిరేకమైనదిగా అనిపిస్తుంది, కానీ చాలా త్వరగా పనిచేయడానికి లేదా పనికిమాలిన పనుల కంటే ఎక్కువ ఏదైనా మల్టీ టాస్క్ చేయడానికి ప్రయత్నించడం వలన సమయం వృధా అవుతుంది. కేవలం రెండు శాతం మంది వ్యక్తులు మాత్రమే నిజమైన ప్రభావవంతమైన సమయాన్ని ఆదా చేసే మార్గాలలో మల్టీ టాస్క్ చేయగలరని అధ్యయనాలు చెబుతున్నాయి.
నెమ్మదిగా వెళ్ళడం వలన మీరు మెరుగైన దృష్టిని మాత్రమే కాకుండా ఒత్తిడిని తగ్గించడానికి కూడా అనుమతిస్తుంది. చేతిలో ఉన్న పనికి కట్టుబడి ఉండండి. ఫైనల్కు ముందు వారంలో చాలామంది కళాశాల విద్యార్థులు మెరిసే అపార్ట్మెంట్లను కలిగి ఉన్నారనేది రహస్యం కాదు. మనం పూర్తి చేయాల్సిన అతి ముఖ్యమైన పనికి బదులుగా ఇతర ముఖ్యమైన పనులను చేపట్టడం ద్వారా మేము తరచుగా వాయిదా వేస్తాం. తక్కువ ముఖ్యమైన కార్యకలాపాలపై సమయాన్ని వెచ్చించడం ఇప్పటికీ ఒక అడుగు వెనుకకు మరియు మీకు ఇతర గడువులు లేదా గడువు తేదీలు సమీపిస్తున్నప్పుడు సమయం వృధా అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.